అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూ హక్కులకు సంబంధించి ఎఫ్ఎంబి, ఎఫ్ఎంఏ అంటే ఫీల్డ్ మెజర్మెంట్ బుక్, దానికి సంబంధించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుపై అలాగే భూమి ఉన్న ప్రతి ఒక్కరిపై ఉంటుందని మేము చెప్పగలం. ఎందుకంటే అసలు ఎఫ్ఎంబి అంటే ఏంటి, అడంగల్ అంటే ఏంటి, వన్ బి అంటే ఏంటి, ఇవి తెలియకపోవడం వల్ల ఈరోజు రెవెన్యూ శాఖలైతేమి, బయటి వ్యక్తులైతేమి కొంతమంది బ్రోకర్లు రైతులను బురిడీ కొట్టిస్తున్నారు అనే విషయం అందరూ అర్థం చేసుకోవాలి. సరే సరే ఎఫ్ఎంబి ఈ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అసలు వల్ల ఉపయోగం ఏంటి అంటే ఆ భూమికి సంబంధించిన కొలతలను, సరిహద్దులను మరియు ఇతర వివరాలను రికార్డు చేసే ఒక పత్రం ఇది. ఇది చట్టబద్ధమైన ఒక పత్రం. ఒక ఉదాహరణకు భూమి ఉంది, ఎకరా భూమి, దాని సరిహద్దులు ఏంటి అంటే దానికి ఉత్తరాన్ని ఎవరుండ్రు, దక్షిణాలు ఎవరు, పడమర ఎవరు, ఆ విధంగా దాని విస్తీర్ణం ఎంత. అట్లాగే ఆ భూమి ఇంకా ఉపయోగం ఏంటంటే దానివల్ల సర్వేయర్లకు, ఇంజనీర్లకు ఖచ్చితమైన కొలతలు అందిస్తుంది. ఉత్తరాన ఎవరున్నారు, వాళ్ళది ఎంత, రోడ్డు ఉంది, రోడ్డు వైపు ఎంత, ఇవన్నీ కూడా ఈ ఎఫ్ఎంబి వారు తెలుసుకోవచ్చు. అలాగే ఆస్తి కొనుగోలు, ఆ లావాదేవీలు కూడా అమ్మేటప్పుడు కూడా ఈ ఎఫ్ఎంబి అని చాలా ఉపయోగపడుతుంది. ఇక ల్యాండ్ పార్సిల్ మ్యాప్ అంటారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి ప్లాట్ పొట్లాల మ్యాప్ మరియు కొలతను కలిగి ఉన్న ఒక పత్రం. సరే, ఈ ఎఫ్ఎంబి వల్ల మెయిన్ ఉపయోగం ఏంటంటే భూముల లావాదేవీలు, కొనుగోలు, అమ్మకంలో, అలాగే ధృవీకరణకు, అట్లాగే భూమి కొలతలకు ఎన్నిట కూడా ఇది ఒక మెజర్మెంట్. ఈ పేర్లను చూడండి, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్. ఏ వైపున ఎవరున్నారు, ఈ విస్తీర్ణం ఎంత అనేది తెలపడం కోసం ఈ ఎఫ్ఎంబిని అయితే వినియోగిస్తారు. కాబట్టి ఇది అందరూ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ధన్యవాదాలు.